హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ముందుగా చెప్పినట్టు మేమైతే షాపింగ్కి వచ్చేసినాం. ముందు రోజు మండే రోజు మేము ఎంగేజ్మెంట్ చూసుకొని నెక్స్ట్ ట్యూస్డే రోజు మేము ఈవినింగ్ స్టార్ట్ అయినామండి షాపింగ్ కానీ. ఈవినింగ్ షాపింగ్ అదంతా చూసుకొని వెళ్ళొచ్చులే అని స్టార్ట్ అయినాం. మా మమ్మీ వాళ్ళు ప్రాపర్ ఖమ్మంలోనే ఉండేది, అందుకని మేము అక్కడనే స్టే చేయొచ్చు అన్నట్టు ఉన్నామండి ఒకరోజు. మేమైతే వరమహాలక్ష్మి కాంచీపురం వరమహ మహాలక్ష్మి షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాం. అక్కడ అంబియన్స్ అంతా చాలా బాగుందండి. వాళ్ళు మమ్మల్ని రిసీవ్ చేసుకునే పద్ధతి కూడా బాగుంది. మనం ఎంట్రన్స్లోనే అమ్మవారి విగ్రహం చూడొచ్చు. ఆ అమ్మవారి విగ్రహమే షాప్ అంతటికి హైలైట్ అండి. అంటే షాప్ పేరు తగ్గట్టు అమ్మవారి విగ్రహం అయితే నిలబెట్టుకున్నారు వాళ్ళు. మనమైతే షాప్లోకి ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్ళంగానే మనకి శారీస్ అయితే చూపించారు. మనకంత అక్కడ నచ్చపోవడంతో లేదు కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, మేము నెక్స్ట్ ఇంకేమైనా ఉంటే చూపించండి అని చెప్పడం అయితే జరిగింది. అలా చెప్పడంతో వాళ్ళైతే మేడం సెకండ్ ఫ్లోర్లో శారీస్ బాగుంటాయి మేడం, ఫిఫ్టీన్ థౌజండ్ ఎబోవ్ ఉంటాయి, కావాలంటే వెళ్ళి చూడొచ్చు అన్నారు. మేమైతే ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు వచ్చినామండి. పిల్లలు పెద్దలు అందరం కలిసి ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉంటాం. మేమందరం అయితే ఒక్కటే ఫ్లోర్ ఒకటే లిఫ్ట్లో వెళ్ళిపోయినాం. మేము వెళ్ళంగానే మమ్మల్ని వాళ్ళు రిసీవ్ చేసుకున్నారండి. హాయ్ అండి, బాగున్నారా అని. మేమైతే ఇక్కడికి అందరం కలిసి తీసుకుందామనే ఉద్దేశంతో వచ్చినాం. ఆంటీ అయితే మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకున్నారు. మా అమ్మమ్మ వచ్చి మధ్యలో ఏంది నువ్వు ఎప్పుడు వీడియోస్ తీస్తున్నావు ఏంది అని అడుగుతుంటే, లేదమ్మమ్మ నేను యూట్యూబ్ చూస్తున్నా అందుకే తీస్తున్నా అన్న. ఇక్కడైతే నాకు చిన్న చిన్న నవార మంచాలు పడ్డాయి. అంటే నవార మంచం అంటే అట్లా కాదు, చిన్న చే స్టూల్ టైప్ ఉన్నాయండి. ఇక్కడ వాళ్ళు మాకైతే శారీస్ చూపించడం జరిగింది. వాళ్ళైతే ఒక్కగానే చూపిస్తున్నారు కానీ మాకైతే నచ్చడం లేదు. కాంట్రాస్ట్ బ్లౌజ్ వద్దు, జరీ గోల్డ్ జరీ వద్దు, ఆల్రెడీ కలర్ ఉందని చెప్పడం జరిగింది. అయితే మేము ఈ షాప్ అంతా వాళ్ళు ఓపెన్ చేసి చూపించినా కూడా మేము అందులో రెండే రెండు శారీస్ తీసుకున్నాం. అందులో ఒకటి నేను తీసుకున్నానండి. మిగతా ఎవ్వరు షాపింగ్ చేయలేదు, రేపు వస్తాంలేండి అని కొన్ని పక్కకు పెట్టుకొని రావడం జరిగింది. ఈ వీడియోలో నా శారీ మీకు కావాలంటే చూ నా శారీ మీకు చూపించాలంటే కామెంట్ చేయండి శారీ చూపించమని. నేను నెక్స్ట్ చిన్న షార్ట్ టైప్ చేసి చూపిస్తాను. మేమైతే ఈ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ డిన్నర్కి వెళ్ళినామండి. అది కూడా దాబాకి వెళ్ళినాం ఫ్యామిలీ మొత్తం. చూడండి, మేమైతే షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని దాబాకి వచ్చేసినాం. ఇక్కడ ఇక్కడైతే మేము రెండు టేబుల్లో కూర్చోవడం జరిగింది. మేమైతే కొంతమంది ఒక టేబుల్లో, కొంతమంది ఎదురుగా మా ఇంకో టేబుల్లో ఆపిస్తున్నారు కదండి వాళ్ళే. మేమైతే రెండు కడాయి చికెన్ ఓ పరోటా చెప్పడం జరిగింది. పరోటా అడిగితే వాళ్ళు లేదు టైం పడుతుంది అంటే సరే రోటీ తెప్పియండి అని అన్నాం. పుల్కా రోటీ సేమ్ ఒకటే అని చెప్పిర్రు వాళ్ళు. సర్లే తేండి అన్నాం. మనిషికి మూడు వచ్చినాయండి రోటీలు, కర్రీ పెట్టేసిర్రు. అదంతా కంప్లీట్ చేసుకున్నాం మేము.
అదంతా కంప్లీట్ చేసుకున్న తర్వాతకి మేమైతే బిర్యానీ ఆర్డర్ పెట్టినాం. Family pack family pack biryani order పెట్టుకొని తినడం అయితే జరిగింది. పర్లేదు, టేస్ట్ అయితే చేయొచ్చు హండ్రెడ్కి హండ్రెడ్. నెక్స్ట్ అయితే ఖమ్మం సైడ్ ఎవరైనా వెళ్తున్నట్టయితే రమేష్ దాబా వన్ దీంట్లోకైతే వెళ్ళి చూడండి. నాకైతే టేస్ట్ సూపర్ అంటే సూపర్ నచ్చింది. మేము గోలీ సోడా చెప్పడం జరిగింది. నార్మల్గా అయితే మనం రెస్టారెంట్ పెద్ద పెద్ద రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు త్రీ థౌజండ్ ఎబోనే అవుతుంది బిల్లు. అంతేగాని మనం ఎన్ని ఆర్డర్ పెట్టుకున్నా ఏం చేసుకున్నా కూడా తక్కువ బిల్లు కావాలంటే ఆల్మోస్ట్ దాబాలకైతేనే సెట్ అవుతుందండి మనకి. ఒక్కసారి విజిట్ కాండి ఈ దాబాకి, టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. నెక్స్ట్ అయితే మేము ఇక్కడ మా తమ్ముడు గోలీ సోడా తాగుదామని చెప్పిండు. గోలీ సోడాని అయితే మేము తీసుకున్నామండి. నేనైతే లెమన్ ఫ్లేవర్ తీసుకున్నా. నేనైతే ఒక్కసారి ఇట్లా కొట్టంగానే వచ్చేసింది. నాకైతే చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. ఫస్ట్ టైం నేను గోలీ సోడా కొట్టినా, నా వల్ల కూడా అవుతుందని అనిపించింది. మా తమ్ముడైతే నేను కొట్టినని చాలాసేపు ట్రై చేసిండు, రావట్లేదు రావట్లేదు అని నేను ఎక్కిరిచ్చిన. పందెంకైనా నేను కొట్టిస్తా అని చెప్పి కొట్టిండండి. ఫైనల్గా వానికి కూడా వచ్చేసింది. ఇంకా మేమైతే అందరం ఒక్కొక్కరం ఒక్కొక్క ఫ్లేవర్ ఆర్డర్ చేసుకొని ఫుల్గా తినేసి కడుపు నిండా తాగేసినాం. ఒక్కసారి టైం ఉన్నప్పుడు ఫ్యామిలీతో ఇలా వెళ్ళడం మంచిదండి. ఈరోజు ఎట్లుంటుందో రేపు ఎట్లుంటుందో చెప్పలేము. నెక్స్ట్ నేనైతే ఈ వీడియో మా మామయ్య మ్యారేజ్ ట్వంటీ త్రీకి వచ్చింది. ట్వంటీ త్రీ నుంచి మేము ఫస్ట్ పెళ్ళి కొడుకుని చేసే రోజు నుంచి వీడియో ఖచ్చితంగా మీకు పెడతా. Thank you.